మద్యం ప్రియులకు ఇది బ్యాడ్ న్యూస్. ఈ వార్త వింటే వారు కాస్త నిరాశకు గురవుతారు. ఏంట్రా ఈ కష్టం మాకు అనుకుంటారు కూడా. త్వరలో మందు రేట్లు భారీగా పెరగనున్నాయి. బీర్ల నుండి ప్రముఖ బ్రాండ్ల మద్యం ధరలు పెరిగే అవకాశం ఉంది. వివిధ కేటగిరీల మద్యం పన్ను స్లాబ్లను త్వరలో ప్రభుత్వం సవరించనుంది. దీని ద్వారా మద్యం ధరలు పెరిగే అవకాశం ఉంది. అయితే తెలుగు రాష్ట్రాల మందుబాబులు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మద్యం రేట్లు పెరిగేది మన దగ్గర కాదు, కర్ణాటక రాష్ట్రంలో.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
శుక్రవారం బడ్జెట్ ప్రసంగంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మద్యంపై విధించే పన్నుపై కీలక ప్రకటన చేశారు. బీరు, ఇండియన్ మేడ్ లిక్కర్ ధరలను పెంచాలని ప్రతిబింబించారు. పన్ను స్లాబ్లను హేతుబద్ధీకరించడం, పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే ధరలను పోటీ పడేలా చేయడం దీని ఉద్దేశమని చెప్పారు. ఈ క్రమంలోనే ఐఎంఎల్ బీర్లకు పన్ను స్లాబ్లను సవరించడం జరుగుతుందని అన్నారు. కొత్త పన్ను స్లాబ్లోకి అమల్లోకి వస్తే బీర్తో పాటు ఇతర ఐఎంఎల్ డ్రింక్స్ ఖరీదైనవిగా మారే అవకాశం ఉండగా ప్రీమియం బ్రాండ్ ధరలు తగ్గుదల ఉండే అవకాశం ఉంది. అన్ని రాష్ట్రాలతో పోలిస్తే కర్ణాటకలో కొంచెం మద్యం ధరలు ఎక్కువే. ఇక్కడ ఎంఆర్పి పై పన్ను కూడా ఎక్కువగా ఉంటుంది. కర్ణాటక మద్యం వాస్తవ ధరపై గరిష్టంగా 83% పన్ను విధిస్తుంది. ఇది ఇతర రాష్ట్రాల కంటే చాలా అధికం. మళ్ళీ ఇప్పుడు ధరలు పెరుగుతాయని తెలిసి మందుబాబులు షాక్ అవుతున్నారు.